ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ ఈరోజు బాధ్యతలు తీసుకున్నారు. మరి ఇన్ని రోజులు ముహూర్తం బాగోలేదో ఏమో, కారణం ఏంటో తెలియదు కానీ కాసింత ఆలస్యంగానే మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు నారా లోకేష్ గారు. ఈరోజు ఇంకా క్యాబినెట్ సమావేశం కూడా ఉంది కాబట్టి దానికి హాజరు కావాలి. సో మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాతే క్యాబినెట్ సమావేశానికి వెళ్ళాల్సి ఉండొచ్చు బహుశా. సో అందుకే ఇక ఈరోజు బాధ్యతలు తీసుకున్నట్టున్నారు. విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోబోగానే మొదటి సంతకం మెగా డిఎస్సికి సంబంధించి పెట్టారట. సో చంద్రబాబు నాయుడు గారు కూడా మెగా డిఎస్సికి సంబంధించి మొదటి సంతకం పెట్టారు. విద్యాశాఖ మంత్రిగా వాళ్ళ కొడుకు నారా లోకేష్ కూడా మెగా డిఎస్సికి సంబంధించి మొదటి సంతకం పెట్టారట. ఇదంతా జస్ట్ న్యూస్. కానీ ఈరోజు ఇంకో బ్రేకింగ్ న్యూస్ ఉంది. మొత్తం తెలుగుదేశం పార్టీ మీడియాలోనే కాకుండా Telugu Desam party official social media హ్యాండిల్స్లో కూడా మరో బ్రేకింగ్ న్యూస్ ఉంది. ఏమని? నారా లోకేష్ మంత్రిగా బాధ్యతలు తీసుకునేకపోయినప్పుడు అక్కడ సరే అక్కడ చైర్ మీద ఒక టవాల్ వేసి ఉందట. ఆ టవాల్ వేసి ఉంటే నారా లోకేష్ స్వయాన ఆ టవాల్ను తీసేసి పక్కన పెట్టారట. అవును, ఇదే బ్రేకింగ్ న్యూస్. మీరు కావాలంటే వాళ్ళు చూడండి. బ్రేకింగ్ న్యూస్, నారా లోకేష్ మంత్రిగా బాధ్యతలు తీసుకునే సమయంలో ఒక ఆసక్తికరమైన సంఘటన, బిగ్ బ్రేకింగ్, బిగ్ అప్డేట్ అని చెప్పి పెడుతుంటే ఏంటా అని తెలియక ఏంటా అని చెప్పి చూస్తే తన కోసం వేసినటువంటి టవాల్తో కూడిన చైర్లో టవాల్ని నారా లోకేష్ స్వయాన తన చేతులతో తీసేసి పక్కన పెట్టారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దీని గురించి చాలా ఆసక్తిగా చర్చించుకోవడం అనేది కనిపించింది. చాలా ఆసక్తిగా మాట్లాడుకుంటున్నారు. నారా లోకేష్ చేసినటువంటి పని, ఈ పని చూసి అక్కడ ఉన్న వాళ్ళు ఒకంత ఆశ్చర్యపోయారు. టవాల్ మీద, చైర్ మీద ఒక టవాల్ ఉందట, ఆ టవాల్ తీసి పక్కన పెట్టారట. బిగ్ బ్రేకింగ్, బిగ్గెస్ట్ అప్డేట్, అక్కడ ఉన్న వాళ్ళు ఆశ్చర్యపోయారు. దీని గురించి పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నారు. Big breaking, big breaking, big breaking, wow super అంతే. సరే, మరి ఎన్ని రోజులు ఇది కొనసాగుతుందో తెలియదు కానీ, అంటే నేను నారా లోకేష్ ఇట్లా చేయడం గురించి అటలేను. ఈ మీడియా నారా లోకేష్ టవాల్ తీశాడు, pawankalyan కూర్చోగానే అబ్బో నిటారుగా కూర్చున్నాడు, లేకపోతే ఇట్లా పడుకొని కూర్చున్నాడు. అబ్బో నరాలు ఏమంటారు చంద్రబాబు సార్ ఆ టేబుల్ మీద ఉన్నటువంటి పువ్వు మీద అట్లా దుమ్ము ఉంటే వేలుతోటి ఒకరైనా అట్లా అనేశారు, దుమ్ము పడిపోయింది, అందరూ ఆశ్చర్యపోయారు. ఇటువంటివన్నీ మరి ఎన్ని రోజులు చదువుతారో తెలియదు కానీ ఈ రోజుకైతే బిగ్ బ్రేకింగ్ అదే, చైర్ మీద ఉన్న టవాల్ తీసి పక్కన పెట్టాడు, అది పెద్ద బిగ్ బ్రేకింగ్. సో మరి సాయంత్రం వరకే నడుస్తుందా? సాయంత్రం డిబేట్లతోటి ఈ బిగ్ బ్రేకింగ్ ఎండ్ అవుతుంది.